Montha తుఫాను ప్రభావంపై సీఎం రేవంత్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. కలెక్టర్లు, ఉన్నతాధికారులతో పంట నష్టంపై ఆరా తీశారు. జిల్లాల్లో పంట నష్టంపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలపై అధికారులకు సీఎం రేవంత్ కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కొండలు మనకు అందిస్తారు. కొండలు, ఇటు మొంథా తుఫాన్ ఎఫెక్ట్ తెలంగాణ పైన కూడా భారీగానే పడింది. ఈ నేపథ్యంలో మరి సీఎం రేవంత్ రెడ్డి ఎటువంటి ఆదేశాలు జారీ చేశారు?
ముఖ్యంగా మొంథా తుఫాను ప్రభావం అన్నది తెలంగాణలోని ముఖ్యంగా ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం, మహబూబ్నగర్, హైదరాబాద్ పై కూడా భారీగా వర్షాలు కురిశాయి. అంటే ఇక్కడ నష్టం లేకపోయినప్పుడు కూడా తీవ్ర ప్రభావం అయితే ఖచ్చితంగా ఉంది. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తుతం వీడియో కాన్ఫరెన్స్ చేస్తున్నారు. అన్ని జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ను నిర్వహిస్తున్నారు. మంత్రులు, ఉన్నతాధికారులు అందరూ కూడా ఈ కాన్ఫరెన్స్లో ఉన్నారు. జిల్లాలో ఆయా జిల్లాలో ప్రస్తుత పరిస్థితులపైన కలెక్టర్లతో ఆయన వివరాలు అడిగి తెలుసుకోబోతున్నారు. ఇప్పటికే మొంథా తుఫాను ప్రభావం మొదలైనప్పటి నుంచి కూడా ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తూ ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఎప్పటికప్పుడు మానిటరింగ్ సీఎం స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి మానిటరింగ్ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు సీఎం తన నివాసంలో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. అన్ని జిల్లా కలెక్టర్లు ఈ కాన్ఫరెన్స్లో పాల్గొంటున్నారు. ముఖ్యంగా మొంథా ప్రభావిత జిల్లాలు, ప్రధానంగా ప్రభావిత ఎక్కువగా ఉన్న జిల్లాల కలెక్టర్లు అక్కడ తీసుకోవాల్సిన చర్యలపైన ప్రభుత్వం ఇప్పటికే వారికి డైరెక్షన్స్ ఇచ్చిన నేపథ్యంలో అసలు ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి, దీని ద్వారా మొంథా తుఫాన్తో జరిగిన నష్టం ఎంత, పంట నష్టం ఎంత, ఆస్తి నష్టం ఎంత, మొత్తం రోడ్డు కనెక్టివిటీ కూడా చాలా చోట్ల తెగిపోయిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల్లో ఈ ప్రభావం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ట్రాన్స్పోర్టేషన్ కూడా కొంత ఇబ్బందికరంగా మారిన పరిస్థితి ఉంది. వీటన్నింటిని దృష్టిలో ఉంచుకొని తక్షణమే సహాయ చర్యలను ముమ్మరం చేయాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్కి ఆదేశాలు జారీ చేయబోతున్నారు. ఎక్కడికక్కడ పరిస్థితులను క్షేత్రస్థాయిలో కలెక్టర్లు మానిటరింగ్ చేయాలని చెప్పి కూడా ఆయన చెప్పబోతున్నారు. ఇప్పటికే ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఆయా జిల్లాల్లో ఉన్న పరిస్థితి ఉంది. వీటన్నింటినీ సేవలు తీసుకోవాలి, అన్ని శాఖలను సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉందని సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్ సమావేశంలో దిశానిర్దేశం చేయబోతున్నారు. మరోవైపు ముఖ్యంగా కొనుగోలు కేంద్రాల్లో వరి ధాన్యం అన్నది వరికి భారీగా నష్టం జరిగిందన్నది ఈ మొంథా తుఫాన్తో అధికారులు చెప్తున్న లెక్కలుగా తెలుస్తుంది. ఎందుకంటే భారీగా వర్షం వచ్చిన నేపథ్యంలో కోతకొచ్చిన చోట్ల కొన్ని చోట్ల పంట పూర్తిగా నీటిపాలైపోయింది. కోత కోసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో తడిచి ముద్దైన పరిస్థితి ఉంది.
అదే వరి ధాన్యంతో పాటు పత్తి కూడా సేమ్ ఇదే పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఆ కొనుగోలు కేంద్రాలకు వచ్చిన ధాన్యాన్ని ఇమీడియట్గా గవర్నమెంట్ పర్చేజ్ చేయడం ఒకటైతే, వారికి పూర్తి మద్దతు ధరతో రైతులకు నష్టం జరగకుండా ఆ నిర్ణయం తీసుకోబోతుంది. దానికి దాంతోపాటు ఇక పంట నష్టానికి సంబంధించి కూడా అంచనా వేయాలని చెప్పి కలెక్టర్లకు దిశానిర్దేశం చేయబోతున్నారు. త్వరలోనే దీనికి ఈ మొంథా తుఫాను ప్రభావంతో పంట నష్టపోయిన రైతులందరూ కూడా వారిని ఏ విధంగా ఆదుకోవాలన్నది ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోబోతుంది. దీనిలో భాగంగానే ఈరోజు ఈ కాన్ఫరెన్స్లో జిల్లా కలెక్టర్లకు మొంథా తుఫాన్ ప్రభావంతో పంట జరిగిన పంట నష్టం ఎంత, ఆస్తి నష్టం ఎంత అన్నది ప్రధానంగా అంచనా వేయాలని చెప్పి కలెక్టర్లకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయబోతున్నారు. Harisha.
Right, thank you Kondal.